హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. బంగారం అన్నది మనము ఈ విధంగా తీసుకుంటే కనుక ఒక్క రూపాయి కూడా లాభం ఉండదు. అది ఏ విధంగా అన్నదైతే వివరంగా చూద్దాము. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉందండి. ఆ ఫ్యామిలీ ఏంటంటే వైఫ్, హస్బెండ్, ఒక వాళ్ళకి ఒక బాబు. హస్బెండ్ వచ్చేసి బ్యాంక్లో వర్క్ చేస్తారు. ఆయన మేనేజరా లేకపోతే క్యాషియరా అన్నదైతే మనకైతే ఐడియా లేదండి. ఆయన అయితే బ్యాంక్ ఎంప్లాయీ అని మాత్రం మాకు తెలుసు. తర్వాత వైఫ్ వచ్చేసి హౌస్ వైఫే. తను అయితే చదువుకుంది, బాగానే చదువుకున్నట్టుంది. కానీ ఏంటంటే జాబ్ చేయడం ఆవిడకి పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, ఎందుకని ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి నాకు తెలిసి twenty four twenty five years లోపు అయితే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతున్న బాబు అయితే ఉన్నాడు. వాళ్ళ హౌస్ కూడా ఓన్ హౌసే అండి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అలా తీసుకొని ఉంటారు. ఇండివిజువల్ హౌస్, పెద్దది, బాగుంటుంది. అదేంటంటే లోన్ మీద కొనుక్కున్నారు. ఇంకా వాళ్ళు ఎంప్లాయీ కాబట్టి, బ్యాంక్ ఎంప్లాయీ కాబట్టి నెమ్మదిగా ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ ఎవ్రీ మంత్ కట్టుకుంటే అయితే క్లియర్ అయిపోద్ది. అలాగా ఆ ఉద్దేశంతో లోన్ మీద హౌస్ అయితే తీసుకున్నారు. అయితే ఏంటంటే ఆవిడ బాగా ఆవిడకి ఏంటంటే మంచిగా గోల్డ్ అది కొనుక్కోవడం అదంతా కూడా ఆవిడకి బాగా ఇంట్రెస్ట్. అందుకనే సంవత్సరానికి వచ్చేసి ఒక రెండు కాసుల నుంచి మూడు కాసుల వరకు బంగారం అయితే కొనుక్కుంటుంది. అంటే గ్రామ్స్లో చూసుకుంటే కనుక సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ లోపు అయితే తీసుకుంటుంది ఇయర్లీ వచ్చేసి. ఎందుకంటే బ్యాంక్ ఎంప్లాయీ అంటే శాలరీ కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఖర్చులకి పోగా ఈవిడికి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సో ఆ విధంగా ఇయర్లీ గోల్డ్ అయితే తీసుకుంటుంది. ఇంకేంటంటే వాళ్ళ బాబుది ఇయర్ బీటెక్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఎంఎస్ చదవడానికి ఒకవేళ తను ఫారెన్ వెళ్ళినా సరే పంపించాలి అన్నా కూడా వాళ్ళు ఎడ్యుకేషన్ లోను అవన్నీ తీసుకొని పంపించాలి అని చెప్పి ఒక ప్లాన్ అయితే వేసి ప్లాన్లో అయితే ఉన్నట్టున్నారు. ఆవిడ ఏంటంటే బాగా పండగలు అలాంటివన్నీ కూడా చక్కగా బాగా సెలబ్రేట్ చేస్తుంది. లోపల డెకరేషన్ చేసుకోవడం కానీ అవన్నీ కూడా మంచిగా ఆ టైంలో కూడా తను షాపింగ్ అది చేసుకొని మంచి శారీస్ తీసుకొని ఆవిడ తీసుకుందే కాకుండా వాళ్ళ హస్బెండ్కి, తర్వాత వచ్చేసి బాబుకి కూడా ఇద్దరికి కూడా సేమ్ మ్యాచ్ అయ్యేటట్టు తీసుకొని, ముగ్గురు మ్యాచ్ అయ్యేటట్టు తీసుకొని అట్లాగైతే ప్లాన్ చేసుకొని తీసుకుంటారు. ఆ ఫెస్టివల్స్ టైంలో కూడా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అది కూడా బాగుంటుంది. వాళ్ళ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అవన్నీ కూడా మంచిగా కాస్ట్లీగా ఉంటాయి. ఎందుకంటే వెళ్ళినప్పుడు చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే బాగుంది చూడగానే అని చెప్పి మన ఫీల్ అయితే వస్తుంది.
అయితే ఈమిడి ఎలా అయితే ప్రతి సంవత్సరం రెండు కాసులు బంగారం, మూడు కాసులు బంగారం కొంటుంది కదా, అలాగా కొనడం వల్ల ఎందుకు ఒక రూపాయి కూడా లాభం లేదు అని చెప్పి నేను అన్నానంటే, ఆవిడ ఏంటంటే కొంటుంది, బంగారం కొంటుంది, అదంతా బాగానే ఉంది. ఎందుకంటే బంగారం కొనడం అనేది అసలు తప్పే కాదు. మనకి ఏ ఆపద వచ్చినా బంగారం అనేది మనల్ని ఆదుకుంటుంది కాబట్టి బంగారం మీద పెట్టుబడి పెట్టడం అనేది కరెక్ట్ విషయమే, తప్పని అందులో నేను తప్పని అనట్లేదు. కానీ ఆ బంగారం అన్నది తీసుకున్న తర్వాత తను ఏం చేస్తుందంటే, ఈ తనకి ఒక మగపిల్లోడే కాబట్టి ఇంకా ఆడపిల్ల ఉంటే ఆడపిల్లకి కొనాలి కొనాలి అని చెప్పేసి అనుకోవచ్చు. మగపిల్లోడే కాబట్టి తనకే కావాల్సినవన్నీ తన కోసమే కొనుక్కుంటుంది. కొనుక్కొని తర్వాత మళ్ళీ ఇంట్లో ఉన్నా సరే మనకి దొంగల భయం అది ఉంటుంది కాబట్టి ఆవిడ ఏం చేస్తుందంటే, వాళ్ళు బ్యాంకోలే కాబట్టి లాకర్లో పెట్టేసుకుంటుందంట. లాకర్లో పెట్టేసుకుంటే దానికి ఛార్జెస్, లాకర్ ఛార్జెస్ అవన్నీ కట్టుకొని లాకర్లో పెట్టుకుంటుంది. అయితే ఏంటంటే తన దగ్గర ఇంచుమించు మనం ఒక ఇరవై సంవత్సరాలు ఒక రెండు కాసులు అంటే ఇరవై సంవత్సరాలు ఒక పదహారు గ్రాములు సంవత్సరానికి చొప్పున కొనింది అని అనుకున్నాం మనం. దాని దగ్గర వచ్చేసి మూడు వందల ఇరవై గ్రాముల బంగారం అయితే ఉంది. మనం కనుక అది క్యాష్లో కనుక చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఈరోజు ఉన్న రేటు ప్రకారం చూసుకుంటే తన దగ్గర ఉన్నట్టే. కానీ తనేంటంటే బంగారం కొనుక్కుంటుంది, లాకర్లో పెట్టి దాచుకుంటుంది. అట్లా కాకుండా కొన్న బంగారాన్ని తను బ్యాంకులో పెట్టుకొని లోన్ తీసుకొని ఏదైనా ల్యాండ్ కానీ ఏదైనా తీసుకొని అట్లా ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక తనకి ఏమవుతుందంటే ఫ్యూచర్లో ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఈ గోల్డ్ను ఉపయోగించుకుంటే కనుక అలాగ తను గోల్డ్ తీసుకున్నందుకు కూడా కొద్దిగా లాభం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ తను ఏం చేసింది, తీసుకున్న గోల్డ్ అంతా కూడా ఇంట్లో పెట్టుకుంటే అంత సేఫ్ కాదని లాకర్లో పెడుతుంది. లాకర్ ఛార్జెస్ అవి ఇవి కూడా కట్ అవుతాయి. బ్యాంకు వాళ్ళు కాబట్టి మరీ మనకు కట్ అయినట్టు కట్ అవ్వకపోయినా వాళ్ళకు కూడా మినిమం ఛార్జెస్ ఏ ఒకటి కట్ అవుతాయి కదా, అలాగా లాకర్ ఛార్జెస్ అలాంటివన్నీ కట్ అవుతాయి. తర్వాత వచ్చేసి తను తీసుకున్న గోల్డ్కి వచ్చేసి ప్రతి నెల తనే మళ్ళీ ఛార్జెస్ ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్ కట్టి ఈ ఒక ఇన్వెస్ట్మెంట్కి మళ్ళీ ఇంకొక ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నట్టు అవుతుంది. కానీ తను పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి తనకి నెల నెల ఏమైనా ఇంట్రెస్ట్ కానీ ఏమైనా తెచ్చిపెడుతుందా అంటే ఖచ్చితంగా తెచ్చిపెట్టట్లేదు. అందుకని మనం ఎప్పుడైనా గోల్డ్ తీసుకున్నాము అంటే కనుక మనము డెవలప్ అవ్వాలి అని కూడా ఒక థాట్ ప్రాసెస్లో మనం ఉండి మనకేంటంటే సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత మనకి ఏదైనా ఇన్కమ్ వచ్చేలాగా మనం ఆ ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఈ కొనుక్కున్న గోల్డ్ని మనం ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకున్నప్పుడు మనం లైఫ్లో డెవలప్ అవ్వడమే కాకుండా మనం ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకుంటాం కాబట్టి మనం ఫ్యూచర్లో ఏం చేయకపోయినా సరే మనకి ఒక భరోసా అన్నది ఉంటుంది. ఫస్ట్ ఆవిడ తీసుకుంది గోల్డ్, ఆ గోల్డ్ని కొద్దిగా బ్యాంక్లో తాకట్టు పెట్టుకొని కొద్దిగా ఏదైనా ల్యాండ్ తీసుకోవడం మన మనకి వచ్చిన బడ్జెట్లోని, ఎందుకంటే హౌస్ లోన్ హౌస్ లోన్ ఉంది కాబట్టి వాళ్ళ హస్బెండ్ శాలరీ మీద, అందుకని ఈ విధంగా ఆవిడ క్రియేట్ చేసుకొని చిన్న ల్యాండ్ తీసుకొని తర్వాత ఆ లోన్ ఏదైతే క్లియర్ అయిపోయిందో అయిపోయిన తర్వాత ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకొని ఏదైనా ఒక రెండు పోర్షన్స్ లేకపోతే అందులో ఎన్ని పోర్షన్స్ పడితే అన్ని పోర్షన్స్ ఆవిడ కొద్దిగా వేసుకొని అవి రెంట్స్కి ఇస్తే అవి ఆటోమేటిక్గా ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకున్నట్టు అవుతుంది. అంతేగాని మనం గోల్డ్ని తీసుకున్నది మన ఆనందం కోసమే అని చెప్పేసి మనం అనుకోకుండా మనం తీసుకున్న గోల్డ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎంత బ్యాంక్ జాబ్ అయినా సరే మళ్ళీ సిక్స్టీ ప్లస్ తర్వాత వాళ్ళకి పెన్షన్స్ కూడా రావు. సో మనము పెన్షన్స్ రావు కాబట్టి మనకి మనము ఈ టైంలోనే ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలి. మనం ఆవిడలాగా మన దగ్గర ఎక్కువ బంగారం లేకపోయినా మనకు ఉన్నంత బంగారంలోనే మన దగ్గర ఒక ఐదు కాసులు బంగారం ఉందనుకోండి, ఐదు కాసులు బంగారం తాకట్టు పెడితే మనకి ఎంత అమౌంట్ వస్తుంది, దాంతో మనకి ఏదైనా ల్యాండ్ తీసుకోగలమా, అట్లాగా మనం ప్లాన్ చేసుకొని ఈ విధంగా మనం ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి ఈ బంగారాన్ని మనం ఉపయోగించుకున్నట్టయితే కనుక అది చాలా తెలివైన పని అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనము ఎప్పుడైనా సరే గోల్డ్ తీసుకున్నాము అంటే కనుక ఆ గోల్డ్ని మన దగ్గర ఒక చీటీ పాడాము, ఒక మూడు లక్షల రూపాయలు చీటీ వేసాము, అప్పుడు మూడు లక్షల రూపాయలు అందినాయి, ఆ మూడు లక్షల రూపాయలతో మనం గోల్డ్ కొనేస్తున్నాము అంటే కనుక అది రాంగ్ స్టెప్. ఎందుకంటే అలాగా మనము ఒకేసారి అలా మూడు లక్షల రూపాయలు అట్లాగా ఎక్కువ ల్యాక్స్లో మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక్కసారి ఆలోచించి ఆగాలి. ఆగి ఆ మూడు లక్షల రూపాయలని తీసుకెళ్ళి మనకు ఏమీ లోన్స్ లేనప్పుడు మనం తీసుకెళ్ళి ఎఫ్డి వేసుకోవాలి. ఎఫ్డి వేసుకొని దాని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ ఇంట్రెస్ట్తో మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలాగా మనకి వచ్చే ప్యాసివ్ ఇన్కమ్తోని గోల్డ్ కొనుక్కోవాలి తప్ప మనకి వచ్చే మెయిన్ ఇన్కమ్ని తీసుకెళ్ళి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది కొద్దిగా రాంగ్ స్టెప్ అని నా ఉద్దేశం. అట్లాగా మనకు మన దగ్గర ఉన్న గోల్డ్ని ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి ఉపయోగించుకున్నట్టయితే కనుక మనము లైఫ్లో చాలా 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 డెవలప్ అవ్వచ్చు. అందుకనే బంగారాన్ని మనం ఈ విధంగా తీసుకొని అట్టు పెట్టుకుంటే కనుక మనకి రూపాయి అంటే రూపాయి కూడా లాభం అయితే ఉండదు. ఇదండి బంగారాన్ని తీసుకొని ఏ విధంగా మనం బంగారాన్ని తీసుకున్నప్పుడు వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.